Hi friends, welcome back to my channel friends. చూడండి ఫ్రెండ్స్, నేను ఆధార్ కార్డు మా పాప గురించి ఆధార్ కార్డు చేయించుకోవడానికి మదనపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉన్నాను ఫ్రెండ్స్. మార్నింగు 4 గంటలకు వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది 3 గంటలకు వచ్చారు ఫ్రెండ్స్, లైన్ నిలబడ్డారు. ఈ ఆధార్ కార్డు, కొత్త ఆధార్ కార్డు చేయడానికి మా పాపకు వచ్చాను. ఈ ప్రజలు గొంగ ఆధార్ కార్డు, రేషన్ కార్డు చేయించడానికి ప్రతి ఒక్కరూ లైన్ నిలబడి అలా మా పేదాల కష్టాలు చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ వచ్చి ఈ పేదవాళ్ళే లైన్ ఉంటారు ఫ్రెండ్స్. మీ బడా బడా బాబులు అయితే ఎవరు ఉండరు ఫ్రెండ్స్. మేము పేదవాళ్ళం అయినందుకు మా బాధలు చూడండి. లైన్ వచ్చి మార్నింగ్ 3 గంటలకు 4 గంటలకు వచ్చి లైన్ నిలబడి ఈ చలికాలం ఎలా ఉంటుందిగా తెలుసు చూడండి ఫ్రెండ్స్. చలికాలం పెదవులు వలుగుతున్నాయి అందరికీ, ప్రతి ఒక్కరికి. ఈ కష్టాలు చలికి తీసే ప్రతి ఒక్కరు జర్కిన్లు వేసుకొని వచ్చి ఇప్పుడు మార్నింగ్ ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి 10 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఇంతవరకు ఆఫీస్ కూడా తెరవలేదు చూడండి ఫ్రెండ్స్. 10 అవుతుంది. ఇప్పుడు 10:30కు ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. ఓపెన్ చేసి లైన్ టోకెన్ ఇచ్చారు. 100 లాస్ట్ 100 ఏనంట ఈ రోజు వరకు. 100 టోకెన్ దాటితే ఈ 9 ఓ క్లాక్ నుంచి పొద్దున సాయంత్రం 5 వరకే ఉంటుందంట ఈ ఆఫీసు. ఆఫీస్లో వచ్చిన వాళ్ళు 10 వరకే ఓపెన్, ఇప్పుడు 10 వరకు ఓపెన్ కూడా చేయలేదు. ఇప్పుడు 11:30 అవుతుంది, ఓపెన్ చేశారు. చూడండి ఫ్రెండ్, ఆఫీస్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆఫీస్ ఇంకా 10:30 అయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తా అని చెప్పారు. లైన్ నిలబడ్డం, అందరము డోర్ ముందర నిలబడ్డాం చూడండి ఫ్రెండ్స్. ఇలానా ఫ్రెండ్స్, ఈ మన పేదోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఏ ఎలక్షన్ మూమెంట్ టైంలోనే చేస్తారు ఫ్రెండ్స్. ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఈ లింకులు చేసుకోవాలి, చేయకపోతే ఆధార్ కార్డు చేయకపోతే రేషన్ బియ్యం రావు. ప్రతి ఒక్కరు రేషన్ కార్డు లింకు ఉంటేనే, ఆధార్ కార్డు లింకు ఉంటేనే బియ్యం వస్తాయని చెప్పి అందరికీ భయం పెడితే వాళ్ళు పనులు బంద్ చేసుకొని రోజు కష్టపడి పని చేసుకునేటోళ్ళు ఫ్రెండ్స్.